రాష్ట్రంలో ఒక మంచికి చెడుకు జరిగిన యుద్ధంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మంచి వైపు నిలబడి ఈ రోజున ఒక సుస్థిరమైన రాజ్యాన్ని సుస్థిరమైన పరిపాలనని అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అలాగే ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ లేనట్టుగా వన్ సైడ్గా వచ్చేసి రోజున వారు నిలబడి దాదాపు లక్ష మెజార్టీ దగ్గర దగ్గర లక్ష మెజార్టీ దాకా ఇవ్వటం లోకేష్ బాబు గారిని అలాగే దీన్ని నిలబడినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ తెలుగుదేశం నాయకులు కానీ అలాగే మా జనసేన కార్యకర్తలు నాయకులు అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అలాగే ప్రత్యేకంగా మీడియా అంతా కూడా సపోర్ట్ చేసి అలాగే అన్ని డిపార్ట్మెంట్కి సపోర్ట్ చేసి ఈ రోజున నిర్వహించుకుంటాం మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం జనసేన పార్టీలతో దేనికంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం ఐదు సంవత్సరాల నుంచి ఇతను కుచింతపు పాలనకి ప్రజలంతా కూడా విసిగి వేసారిగా ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు రాష్ట్రికాలు బెదిరింపులు ఇదే దూరం నడుస్తూ ఉంది ఇప్పుడు కూడా గెలిచిన సంబరాలు చేసుకుంటూ ఉండే తుమ్ముపూడి అనే గ్రామంలో ఒక మైనార్టీస్ వాడుని విచక్షణ రహితంగా కొట్టి ఈ రోజున అక్కడ ఎన్ఆర్ఎం కాలేజీలో చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు నిజంగా అంటే మీరు రౌడీ యుజమం చేయడం ఇది అంటే మాకు చేతకాదు నేను చెప్పేది కానీ ప్రజలు బాగుండాలి ప్రజల భావోగులు బాగుండాలి మనం చేసే పనులు ప్రజలు హర్షించా తప్పితే ఇలాంటివి చేయకూడదు ఇంత దారుణమైన పాపాలు మీరు ఒడికట్టారు కాబట్టి ఈ రోజున ప్రజలంతా కూడా వన్ సైడ్ మెజార్టీ ఇవ్వడం నిజంగా మా జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున ఎంతైనా భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందరికీ అంతా నిలబడి ఉంటాం ఈ రోజున రాష్ట్రం గత ఐదు శాతాన్ని చూస్తూ ఉంటే పరిపాలన కార్యక్రమం చేసి జనసేనప్పటికి మేము ఇది సంక్షేమం చేస్తున్నాం లేదంటే ఇంక్లో చేస్తున్నాం అని చెప్తున్నాను తప్పితే మా బిడ్డల భవిష్యత్తు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు ఏమైనా ఆలోచించారా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి నలభై సంవత్సరాలు అనుకున్నటువంటి విజనరీ నాయకుడు అలాగే పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క ట్రస్ట్ ఇవన్నీ తోడయ్యి మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ప్రజలంతా కూడా వన్ సైడ్ మీద చేయడం జరిగింది దీన్ని మేము చాలా గౌరవంగా సేకరిస్తూ ఉన్నాం దీన్ని ఇంకొచ్చి మరింత బాధ్యతగా ప్రజలందరికీ సేవ చేసుకునేందుకు ఒక మంచి సుధవకాశం ఇచ్చారు మా ఆంధ్ర రాష్ట్రం లోకేష్ బాబు గారు చెప్పినట్టు ఆ భారతదేశంలోనే మంగళగిరి నియోజకవర్గం అనేది ఒక వినూత్న ఒక ప్రత్యేకంగా మేము తీసుకెళ్తానికి లోకేష్ బాబు గారు ఏదైతే చదువుకొట్టారో వారికి మేము అంతా పూర్తి స్థాయి సహకారాలు అనిపిచ్చేసి చేస్తాము ప్రజల దానికి నిలబడతామని తెలియజేసుకుంటూ అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసాం ఆయన ఏదైతే గద్దె నెక్కి దగ్గర నుంచి గద్దె నెక్కే వరకే రాజకీయం దగ్గర దగ్గర దాని తర్వాత పరిపాలన మేము చూపించేవాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె నెక్కి దగ్గర నుంచి రాజకీయం చేస్తా ఉన్నాడు కానీ ఇప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మళ్ళీ అవబోతా ఉన్నారు వారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సుపరిపాలన ఒక భవిష్యత్ మంచి రాష్ట్రానికి మంచి భవిష్యత్ ఇస్తారని చెప్పి మేము కోరుకుంటా అలాగే జనసేన పార్టీ తరఫున మా పవన్ కళ్యాణ్ గారిని కూడా ప్రత్యేకమైన చెప్తా ఉన్నాం అలాగే మోడీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం థ్యాంక్ యూ